తెలంగాణలో వర్షం డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా వర్ష బీభత్సంతో పలు కాలనీలు కూడా నీట మునిగిపోయాయి. రాకపోకలకి తీవ్రమైన అంతరాయం కలుగుతోంది. ప్రాజెక్టులను నిండుకుండలా మారిపోయి ప్రాజెక్టు గేటు బయట నుంచి నీళ్లు దూకుతున్నా. దానికి సంబంధించిన బిగ్గెస్ట్ బ్రేకింగ్ న్యూస్ మనం ఆర్టీవీ స్క్రీన్ పై చూస్తున్నాం. సో తెలంగాణలో వర్షం డేంజర్ బెల్స్ మోగిస్తోంది. కామారెడ్డి, నిర్మల్, మెదక్ జిల్లాలో అతి నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో కామారెడ్డి, మెదక్ జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఈరోజు స్కూళ్ళకి సెలవును ప్రకటించారు. ఇటు మెదక్ వ్యాప్తంగా కూడా అదే స్థాయిలో వర్షాలు నమోదవడంతో ఇక్కడ కూడా స్కూళ్ళకి సెలవులు ప్రకటించారు. కామారెడ్డి జిల్లా రాజంపేటలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిర్మల్లో అక్కాపూర్లో, నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మెదక్ జిల్లా సర్దానలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం. కామారెడ్డిలో ఇప్పటికే పన్నెండు వందల మందిని రెస్క్యూ చేశారు సహాయక సిబ్బంది. హైదరాబాద్లో కూడా గ్యాప్ ఇవ్వకుండా వర్షం కురుస్తోంది. మీరు చూస్తున్న విజువల్స్ లో ఆదిలాబాద్ విజువల్స్ అవన్నీ. ఆదిలాబాద్లో ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో భారీగా అక్కడ కాలనీలన్నీ కూడా జలమయమైపోయాయి. కడెం ప్రాజెక్ట్ అండ్ స్వర్ణ ఈ ప్రాజెక్టులన్నీ కూడా పెద్ద ఎత్తున నీట మునిగిపోయాయి. సో నిండు కుండల్లా మారిపోయాయి. గేట్ల పై నుంచి వరద ప్రవాహం ఉధృతంగా వస్తోంది. ఎస్ కామారెడ్డి దగ్గర పోచారం రిజర్వాయర్ సంగతి మనం చూస్తున్నాం. గేట్ పై నుంచి నిండు కుండలా మారిపోయి గేటు పై నుంచి ఆ వరద ఆ నీళ్లు రావడమే కాకుండా అటు మరోవైపు నుంచి గండి కూడా పడినట్టు కనబడుతోంది. అక్కడ మనం విజువల్లో చూస్తున్నాం గండి పడ పడినట్టుగా కనబడుతోంది. పక్క నుంచి ఓ భారీ గుంత ఏర్పడింది. ఆ నీళ్ళని కూడా ఆ పోచారం రిజర్వాయర్ గేట్లు అయిన తర్వాత ఏ రకంగా అయితే వెళ్తాయో ఆ రకంగా అంతకు మించి అక్కడ ఆ నీళ్లు కనబడుతూ ఉన్నాయి. సో పోచారం రిజర్వాయర్ సంగతి మనం కొంత డేంజర్ బిల్స్ మోగిస్తోంది. పోచారం రివర్ సంబంధించినటువంటి అంశాల్లో కొంత ఆందోళనకరంగానే ఉంది. సో ఎక్కడ ఎటువంటి పరిస్థితి ఉన్నాయనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఎల్లారెడ్డిలో, కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో నిన్న కురిసిన వర్షంలో అత్యధికంగా ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నాగారెడ్డిపేట ఇరవై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం, బిక్నూరు దగ్గర ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం, ఆ తర్వాత నిజాం సాగర్ దగ్గర రెండు వందల సుమారుగా సారీ రెండు నూట ఇరవై ఒక్క సెంటీమీటర్లు. సో మొదటి పది స్థానాల్లో మొదటి నాలుగు స్థానాలు, మొదటి ఐదు స్థానాల్లో మొదటి నాలుగు స్థానాలు కూడా కామారెడ్డి జిల్లాలో నమోదయ్యాయి. కామారెడ్డిలో ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఒక్కసారిగా ఆకస్మికంగా వచ్చినటువంటి వరదలు, ఇప్పుడు వర్షాల కారణంగా వచ్చిన వరదలు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. మీరు చూస్తున్న విజువల్స్ లో అదొక రిజర్వాయర్, అది కట్టలు తెగి ప్రవహిస్తోంది.
మత్తడి దుంకుతున్నాయి చెరువులన్నీ కూడా. ఎటు చూసినా ఒక నదీ వాగులు వంకలన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వరదలు మొత్తం కూడా ఇళ్ళలోకి చేరుకున్నాయి. సో భారీ వర్షపాతం నమోదైంది. ఇక కామారెడ్డి తర్వాత మెదక్లో పదహారు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో మెదక్లో ఎస్ కామారెడ్డి తర్వాత యాదాద్రి భువనగిరిలో భువనగిరి దగ్గర పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆ తర్వాత పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం మెదక్లో నమోదైంది. మీరు అర్థం చేసుకోండి, హైదరాబాద్లో రెండు మూడు సెంటీమీటర్ల వర్షపాతం కురిస్తేనే హైదరాబాద్ నగరం మొత్తం అతలాకుతలం అయిపోతుంది. గంటల తరబడి ట్రాఫిక్లో వెయిట్ చేయాల్సిందే. ఇంటి నుంచి అడుగు కనీసం బయట పెట్టలేం. మోకాల్లోతు నీరు చేరుకుంటాయి. అమీర్పేట్ లాంటి ప్రధాన కూడల్లో కూడా భారీగా వరద నీరు చేరుకొని ప్రజల వరకు కూడా బయటికి రాకుండా అడుగు పెట్టకుండా ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాయి. అటువంటిది అటువంటిది ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం మొన్న కామారెడ్డిలో ఏకంగా నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం. ఈ రోజు నేను చెప్పేది ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్. సో ఇరవై ఏడో తేదీన జరిగినటువంటి ఈ వర్షానికి సంబంధించి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ఆ నివేదికల మేరకి ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం కామారెడ్డి దగ్గర, ఎల్లారెడ్డి దగ్గర ఈ వర్షపాతం నమోదైంది కామారెడ్డి జిల్లాలో. తర్వాత నాగరెడ్డిపేట దగ్గర ఇరవై నాలుగు సెంటీమీటర్లు, బిక్నూరు దగ్గర ఇరవై రెండు సెంటీమీటర్లు, నిజాం సాగర్ దగ్గర ఇరవై రెండు సెంటీమీటర్లు. సో మొత్తంగా మొదటి ఐదు స్థానాల్లో నాలుగు స్థానాలు కూడా కామారెడ్డిలో నమోదయ్యాయి. ఆ తర్వాత యాదాద్రి భువనగిరి, ఆ తర్వాత మెదక్. మెదక్లో కూడా ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో కామారెడ్డి, మెదక్ ఈ రెండు ప్రాంతాలు మాత్రం అత్యధికంగా ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఎఫెక్ట్ అయిన ప్రాంతాలుగా తెలుస్తూ ఉన్నాయి. మనం విజువల్లో చూస్తూ ఉన్నాం ఇళ్ళలోకి నీరు ఎలా చేరుతుంది అనేది. ఒక డ్యామ్ గేట్లు ఎత్తిన తర్వాత ఏ రకంగా అయితే నదీ ప్రవాహం కిందికి వెళ్తూ ఉంటుందో, కట్టలు తెంచుకొని ఏ రకంగా అయితే ముందుకు వెళ్తుందో అటువంటి సిచ్యువేషన్ అటువంటి సిచ్యువేషన్ కనబడుతోంది. సో మరోవైపుగా కామారెడ్డి దగ్గర ఒక ఆలయాన్ని పూర్తిగా ముంచెత్తి ఆలయం మొత్తం పైనుంచి కూడా నీళ్లు ప్రవహిస్తున్నటువంటి ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. అక్కడ చూడండి, ఒక ఆలయం కనబడుతోంది. ఆలయం పైనుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఇదంతా ఏదో డ్యామ్ అనుకుంటే పొరపాటే, అదంతా ఒక ప్రధానమైనటువంటి రోడ్డు. అది ఆ రోడ్డు మార్గం పైనుండి పక్కనటువంటి ఆలయం పూర్తిగా మునిగిపోయింది. ఆ తర్వాత పక్కన రోడ్డు పై నుంచి ఏ స్థాయి నీళ్లు వెళ్తున్నాయి చూడండి. సో ఇది కామారెడ్డిలో సిచ్యువేషన్. సో కామారెడ్డి, మెదక్ రెండు ప్రాంతాలు కూడా అత్యధికంగా భారీ వర్షాలు నమోదు చేసుకున్నాయి. ఇక సంగారెడ్డిలో సుమారుగా తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సంగారెడ్డిలో నారాయణ్ ఖేడ్ దగ్గర, ఆ తర్వాత సిద్దిపేట దగ్గర జగదేవ్పూర్లో కూడా తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో ఇటు కామారెడ్డి, మెదక్ ఈ రెండు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. సో యాదాద్రిలో కూడా ఇదే స్థాయిలో నమోదయ్యాయి. కానీ యాదాద్రిలో కొంత ఈ స్థాయిలో వరదలు మాత్రం కనిపించడం లేదు. సో అటు లింగంపేట, యాదాద్రి దగ్గర, మెదక్ దగ్గర రేగొడే, కామారెడ్డిలోని లింగంపేట్ ఈ అన్ని ప్రాంతాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదైంది. సో లీస్ట్ వర్షపాతం నమోదైన దాంట్లో the very most least వర్షపాతం వచ్చేసి జహీరాబాద్లో, సంగారెడ్డి జహీరాబాద్లో లీస్ట్ వర్షపాతం నమోదైంది. సో అటు నిజామాబాద్లో కూడా లీస్ట్ వర్షపాతం నమోదైంది. మిగిలిన ప్రాంతాల్లో అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిశాయి. మీరు చూస్తున్న విజువల్లో గమనించండి, కామారెడ్డి దగ్గర ఒక కల్వర్ట్ ఒక కారు అక్కడ రోడ్డుపై ఆగి ఉంది. ఆ కారుని తీసుకోవడం కోసం జేసీబీ వెళ్ళింది. సో జేసీబీ వెళ్ళే లోపే ఆ కారు పూర్తిగా అక్కడ కొట్టుకుపోయింది. సో అక్కడ ఆ విజువల్ మనం చూస్తూ ఉన్నాం. రోడ్డు పైనుంచి, అదంతా రోడ్డు, అది ఆ రోడ్డు పై నుంచి అటువైపు నుంచి నీళ్లు ఒక డ్యామ్ని ఎత్తే గేట్లు ఎత్తేస్తే ఏ రకమైనటువంటి నీటి ప్రవాహం వస్తుందో ఆ రకంగా ఆ రోడ్ల పై నుంచి కూడా భారీ నీటి ప్రవాహం ఇటువైపుగా వస్తుంది. జేసీబీ చిక్కుకుంది. సో రెస్క్యూ సిబ్బంది ఆ కారులో కొట్టుకుపోయిన వారందరినీ కూడా కాపాడేందుకు ఆ ఎయిర్ బోట్ సహాయంతో అక్కడికి చేరుకున్నారు. సో ఒకవైపు ఇంకో విజువల్ కూడా చూడండి. ఇటువంటి ప్రమాదకర సిచ్యువేషన్లో మీరు దయచేసి మీరు ప్రయాణాలు నిలిపేసుకోండి. వర్షాలు భారీగా కురుస్తూ ఉన్నాయి, అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి మీ ప్రయాణాలు నిలిపేసుకోండి. ఒకసారి ఆ లైవ్ విజువల్స్ చూద్దాం.
అది అది పక్కన బో- అది ఉండే కదా అది బ్లూ కలర్ అక్కడ దాకా పోయింది, ఆడ దాకా పోయింది, ఆడ దాకా పోయింది మొత్తం.
సిగ్నల్ కూడా పోతుంది.
ఇయర్ ఇయర్ పెరుగుతుంది, ఇయర్.
హోల్లోనే గెట్ బ్యాక్ చేయగలరు సార్. మెదక్లోకి వెళ్దాం. మెదక్ నగర్ నుంచి ప్రతినిధి మహేష్ కూడా అందుబాటులో ఉన్నారు. Mahesh, so present and situation Medak వ్యాప్తంగా పెద్ద ఎత్తున అటు సంగారెడ్డి ఇతరత్ర ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. సో మెదక్లో కూడా హై అలర్ట్ జారీ చేస్తున్నారు. మెదక్లో కూడా ఇప్పటికే స్కూళ్ళకి కూడా సెలవు ఇచ్చినట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
జిల్లాలో దంచికొడుతున్న వర్షాలుగా చెప్పుకోవచ్చు. మెదక్, సిద్దిపేట జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతుంది. భారీ వర్షాల నేపథ్యంలో ఈ రోజు మెదక్ జిల్లాలో అన్ని విద్యా సంస్థలు కూడా సెలవిచ్చిన పరిస్థితి. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కూడా నిన్నటి రోజు ప్రకటించడం జరిగింది. మెదక్ జిల్లా సర్సనలో ముప్పై పాయింట్ ఐదు శాతం, నాగపూర్ ఇరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షం నమోదు కాగా చేగుంట ఇరవై రెండు పాయింట్ ఏడు సెంటీమీటర్లు నమోదైంది. రామాయంపేట ఇరవై పాయింట్ ఆరు సెంటీమీటర్లు నమోదు కాగా మెదక్ లో ఇరవై పాయింట్ ఐదు సెంటీమీటర్లు అత్యంత భారీ వర్షంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిద్దిపేట జిల్లా కొండపాక మండలానికి సంబంధించిన చూసుకున్నట్లయితే ఎయిటీన్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా కొడకండ్ల పదిహేడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కొమరవెల్లిలో పదిహేడు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా తుక్కాపూర్ లో పదహారు పాయింట్ ఆరు శాతం కూడా నమోదైంది. అదేవిధంగా గజ్వేల్లో పదహారు సెంటీమీటర్ల అతి భారీ వర్షం కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా భయానకంగా వర్షం పడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మెదక్ జిల్లాలో ఈరోజు రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ముంపు ప్రాంతాలను, వరద ప్రభావిత ప్రాంతాలను ఏరియాలు సంబంధించిన బ్లూ పరిశీలించిన సీఎం గా చెప్పుకోవచ్చు. అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మనం ప్రస్తుతం రామాయంపేట సంబంధించిన ఇంకా కూడా వరద నీరు తగ్గకపోవడంతో ఈ యొక్క రామాయంపేట పరిస్థితిలో మనం ప్రస్తుతం రామాయంపేట లొకేషన్ లో ప్రస్తుతం ఉన్నాం. వాళ్ళు కాలనీలో నిలిచి ఉన్న వరద నీళ్లుగా చెప్పుకోవచ్చు. వర్షం కొంచెం తగ్గినా ఇంకని తగ్గని వరదగా చెప్పుకోవచ్చు. వాళ్ళు సెలాల్లో నిలిచిన వరద నీరు మోటార్లు పెట్టి నీటిని బయటికి పంపిస్తున్నట్టు పలు ఇండ్ల యజమానులు కూడా చెప్తున్న పరిస్థితి. అంటే ఏది ఏమైనప్పటికీ దుబ్బాక, గజ్వేల్ నియోజకవర్గాల్లో వర్ష బీభత్సం, ప్రజ్ఞాపూర్లో భారీ వర్షాలకు పొంగిపొరులుతున్న ఊర చెరువు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రధాన రహదారిపై ప్రవహిస్తున్న వరదగా చెప్పుకోవచ్చు. జలమయమైన పెట్రోల్ బంకు, అదేవిధంగా చెరువును తలపిస్తున్న రోడ్డుతో వాహనాలు రాకపోకలు తీవ్ర అంతరాయము, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కూక్ మండలం చేపర్తి గ్రామ సమీపంలో గుండ్లపోచమ్మ సాగర్ కాలువకు గండి పట్టడానికి కూడా తెలుస్తుంది. చేగుంట మండలం జల్లాపూర్ గ్రామంలో వర్షాలకు ఇళ్లలో చేరిన వరద నీరుగా చెప్పుకోవచ్చు. నిన్న రాత్రి నుంచి ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులుగా చెప్తున్న పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ అన్ని వర్షపు నీరు నిండుగా చేరుకోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నట్టయితే తెలుస్తుంది. ఈ రోజైతే మెదక్ జిల్లాకు సంబంధించి ఇటు మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి అయితే వివేక్ వెంకటస్వామి కూడా పరిశీలించనున్నారు, ముఖ్యమంత్రి రానున్నారు. దీనికి సంబంధించి మెదక్ జిల్లా అతలాకుతలమైందని కూడా చెప్పుకోవచ్చు మనోజ్.
చెప్పుకోవచ్చు మనోజ్.
ఎందుకంటే ఈ యొక్క వర్షం ఇప్పటికి కూడా.
ఎందుకంటే ఈ యొక్క వర్షం ఇప్పటికి కూడా ప్రస్తుత పరిస్థితిలో కూడా చాలా పెద్ద ఎత్తున వర్షం పడుతుంది కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి మనం చూస్తున్నాం మనోజ్.
రైట్.